లూకా 1లో చూస్తే ఎల్లప్పుడూ మనము ఆయన్ని స్తుతించవలసిన వారము. ఆయన ఒక రక్షణ శృంగముగా మనల్ని శత్రువుల చేతిలో నుండి, ద్వేషించు వారి చేతిలో నుండి రక్షించుటకు ఆయన రక్షణ శృంగముగా ఈ లోకమునకు వచ్చి ఉన్నారు. శృంగము అంటే కొమ్ము అనే అర్థం. కొమ్ము అంటే చాలా బలమైనది. ఎందుకు ఆయన ఒక బలవంతునికి లోకంలో జన్మించవలసి వచ్చినది అంటే మనల్ని ద్వేషించేవారు చాలా బలవంతులు. మనల్ని ఎవరు ద్వేషిస్తారా అంటే యోహాను శుభవార్త 17:14లో లోకము మనకి మొదటి శత్రువు. అది మనల్ని ఎంతగానో ద్వేషిస్తూ ఉంటుంది. నెక్స్ట్ రెండవది రోమా 7:24 శరీరము మరణానికి లోబరుస్తుంది. మరణము రెండవ శత్రువు. అలాగే మూడవది మొదటి పేతురు 5:8లో చూస్తే అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదురని తిరుగుచూ ఉన్నాడు. ఈ మూడు శత్రువుల నుంచి మనల్ని విడిపించుటకు బలవంతునిగా ఒక శృంగము వలె ఆయన ఈ లోకంలోకి వచ్చి ఉన్నారు. ఎందుకు శత్రువుల చేతిలో నుండి విడిపించాడంటే జీవిత కాలమంతయు నీవు నిర్భయులవై ఆయన సన్నిధిని పరిశుద్ధముగా నీతిగా ఆయన్ని సేవించాలి, ఆయన్ని ఆరాధించాలి అన్న ఉద్దేశం.